కార్పొరేషన్ వాళ్ళు డెబ్బై ఐదు వేల రూపాయలు సబ్సిడీ మంజూరు చేసినారు. మిగతా లోన్ అంతా మాకు లోన్ లోన్ ద్వారా ఇప్పించారు. నెల నెల మేము ఈఎంఐలు కూడా కట్టుకుంటున్నాము. నా సంపాదనతో నేను కూడా ఆటో చేస్తున్నాను సార్. మా మా ఆయన సంపాదనతో పాటు నా సంపాదన కూడా కొంచెం చేకూరింది. మా పిల్లలకు.
మీ ఆయన కూడా ఆటో డ్రైవరమా?
అవును సార్.
ఆయన కూడా సొంత ఆటో ఉందా లేకపోతే అద్దె ఆటోనా?
అద్దె ఆటో ఉండింది సార్. ఇప్పుడు నాకు అద్దె ఆటో ఉండింది, ఇప్పుడు నాకు సొంత ఆటో.
నీకు సొంత ఆటో అయింది.
అవును సార్.
మీ ఆయనకు?
అద్దె ఆటో ఉండింది కానీ కొనుక్కున్నాడు ఇప్పుడు వేరేది కూడా, ఇద్దరు సంపాదన చేకూరడంతో.
ఆయన కూడా కొనుక్కున్నాడా?
అవును సార్.
మీ భర్త సమానంగా సంపాదిస్తానంట,
మా భర్త కన్నా ఎక్కువ సంపాదిస్తున్నాను సార్.
నమ్మకమేనా?
నమ్మకమే సార్.
ఏంటా మీరందరూ చూసారా? ఆడబిడ్డలు చూసారా? నీ పేరేంటమ్మా?
రామలక్ష్మి సార్.
రామలక్ష్మి ఒక సవాలుగా చెప్పింది, నా భర్త ఒకప్పుడు ఆటో డ్రైవర్గా ఉండేవాడు, నాకు కూడా ఆలోచన వచ్చింది, నేను కూడా ఒక ఆటో డ్రైవర్ అయ్యి నేను కూడా సంపాదించాలనుకున్నాను. తర్వాత నాకు ఇప్పుడు గవర్నమెంట్ సహకరించి మామూలుగా డబ్బులంతా కూడా సబ్సిడీ ఇచ్చి ఆటో ఇచ్చారు. భర్తకు కూడా ఓన్ పెట్టు కొంత డబ్బులు పెట్టి కొనుక్కున్నాడు. ఆ అమ్మాయి ఆత్మవిశ్వాసం ఏంటంటే, నా భర్త కంటే ఎక్కువ సంపాదించి ఇంట్లో నాకు గౌరవాన్ని తీసుకొస్తాననే విధంగా మాట్లాడింది. గట్టిగా చప్పట్లు కొట్టి మనస్ఫూర్తిగా అభినందించాలి. ఇది ఒక స్ఫూర్తి కావాలి. భార్య భర్త ఇద్దరు కలిసి పనిచేయాలి. ఒక మాటలో చెప్పాలంటే పోటీ పడి ఆదాయాన్ని సంపాదించే మార్గాన్ని చూడాలి. ఈరోజు మా ఆడబిడ్డలు తెలివితేటల్లో ఎవరికంటే తక్కువ కాదు. అదే సమయంలో మగవారి కంటే కూడా ఎక్కువ తెలివితేటలు ఉపయోగించి ముందుకు పోయే శక్తి సామర్థ్యం మా ఆడబిడ్డలకు ఉందని మరొక్కసారి తెలియజేసుకుంటూ, మేము కూడా ప్రతి ఒక్క ఆడబిడ్డ చెప్పాలి, గట్టిగా చెప్పాలి కూడా చెప్పాలి, మేము కూడా మా భర్త కంటే ఎక్కువ సంపాదిస్తామని.
ఆడవాళ్ళకమ్మా.
అప్పుడే మీకు గౌరవం ఉంటుంది. నేను భర్తల్ని మగవాళ్ళని కించపరిచే విధంగా నేను చెప్పడం లేదు, కానీ ఇద్దరు కలిసి పనిచేస్తే కుటుంబానికి వెసులుబాటు వస్తుంది, ఆదాయం పెరుగుతుంది, మెరుగైన జీవన ప్రమాణాలు వస్తాయి. అదే నా ఆలోచన. దానికి రామలక్ష్మి ఒక మంచి ఉదాహరణ అని చెప్పి తెలియజేసుకుంటూ, ఆవిడ స్ఫూర్తిని అందరూ తీసుకుంటామని గట్టిగా ఆవిడని అభినందించండి, ఆశీర్వదించండి. Thank you.
అవును Sir, thank you.
మాన్య ముఖ్యమంత్రి గారి అభినందనలు అందుకున్నటువంటి శ్రీమతి సి రామలక్ష్మికి గట్టిగా కరతాళ ధ్వనులతో మనం అభినందనలు తెలియచేద్దాం.